హాయ్ అండి, మన జంగారెడ్డిగూడెంలో నూతనంగా ప్రారంభించబోతున్న సూర్య ఫర్నిచర్ అండ్ హోమ్ నీడ్స్ shop అయితే ఈ రోజు మీకు పరిచయం చేయబోతున్నాను. ఈ రోజే కొత్తగా ప్రారంభించారు. ఏ ఐటమ్స్ అయితే ఉన్నాయో మనం చూసేద్దాం ఒకసారి. షాప్ ఓనర్ దావీద్ గారండి. ఇప్పుడు వీళ్ళ అబ్బాయి గారు అయితే మనకి furniture గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చెప్పండి బాలు గారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది దివాన్ కాట్ అనమాట. మనకి 3x6 వస్తుంది. ఇది మనకి ఇట్లా కాస్ట్ వచ్చి 15,000 పడుతుంది, 15K. Teak wood cot plus plywood plus పరుపు అయితే వచ్చేసి మనకి 15K పడుతుంది ఫ్రెండ్స్ ఇది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి ఇది 5x6 mattress అనమాట. మనకి ఇట్లా 6 అడుగులు పొడుగు వస్తుంది, ఇట్లా 5 అడుగులు వెడల్పు వస్తుంది ఫ్రెండ్స్. ఇది కూడా మనకి 40K పడుతుంది with teak cot plus plywood plus పరుపుతో అయితే మనం 5x6 cot అయితే మనం చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి కస్టమైజ్డ్ మోడల్స్ ఉన్నాయి. ఆల్రెడీ ఒక కస్టమర్ వచ్చేసి డైనింగ్ టేబుల్ సెట్ అయితే తీసుకున్నాడు ఫ్రెండ్స్. వాళ్ళ కస్టమైజేషన్ ప్రకారం చేపించుకున్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి హైట్ లెంత్ పెట్టించి వాళ్ళ రూమ్కి సరిపడా మనకి 4 చైర్స్ డైనింగ్ టేబుల్ సెట్ అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్. చూడండి, మనకి ఫుల్గా కస్టమైజ్డ్ అనమాట. మనకి ఎట్లా కావాలంటే అట్లా ఫిట్ చేసుకోవచ్చు. ఇంక్లూడింగ్ గ్లాస్తో కలిపి మనకి ఇది 30K పడుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది 6x6 cot friends. ఇది కూడా కంప్లీట్ ఇట్లా 6 ఫీట్ వస్తుంది, 6.5 ఫీట్ వస్తుంది, ఇట్లా 6 ఫీట్ వస్తుంది ఫ్రెండ్స్. లెంత్ విడ్త్ అయితే వచ్చేసి ఇది కూడా with teak cot plus plywood plus పరుపు అయితే మనకి ఇది 65K పడుతుంది ఫ్రెండ్స్. ఇది కస్టమైజ్డ్ మోడల్ ఫ్రెండ్స్. ఇది ఆల్రెడీ కస్టమర్ అయితే చూస్ చేసుకున్నారు. మనకి ఈవినింగ్ డెలివరీ అవుతుంది విత్ ట్రావెలింగ్ అండ్ డోర్ డెలివరీతో పాటు కలుపుకొని మనకి ఇది 40K పడుతుంది ఫ్రెండ్స్. 6x6.5 cot. ఇది కూడా కస్టమైజ్డ్ టీపై ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి ఫుల్ ఫర్నిష్డ్ టేక్తో వస్తుంది. ఇట్లా కస్టమర్ అయితే వాళ్ళ ఇంటికి తగ్గట్టు కావాలని గుర్రం మోడల్ చేయించుకున్నాడు ఫ్రెండ్స్. చూడండి, సేమ్ యాస్టీజ్ గుర్రం టైప్, గుర్రం చక్రాలు ఎట్లా ఉంటాయి అట్లా ఆ టైపు గుర్రం బండిలా చేయించుకున్నాడు ఫ్రెండ్స్. చూడండి, ఇది కూడా మనకి విత్ సోఫా సెట్ అయితే మనకి 40K పడుతుంది ఫ్రెండ్స్. సోఫా సెట్తో ఇది ఒకటి అయితే మనకి 5K పడుతుంది ఫ్రెండ్స్, 5,000 పడుతుంది. నెక్స్ట్ ఇది వచ్చి 5x6, 5 6.5 పొడుగు వస్తుంది ఫ్రెండ్స్. ఇది క్యాట్లాగ్ మోడల్, కంప్లీట్గా కోళ్ళు అన్నీ ఇందులో మిక్స్ అయిపోయి వస్తాయి క్యాట్లాగ్ మోడల్. ఇది కూడా మనకి 30K పడుతుంది friends with only teak furnished అయితే. ప్లైవుడ్ ప్లస్ మ్యాట్రస్తో కలిపి అయితే మనకి 45K పడుతుంది ఫ్రెండ్స్, ఇంక్లూడింగ్ అన్నీ కలుపుకొని. నెక్స్ట్ వచ్చేసి ఇది డ్రెస్సింగ్ టేబుల్ ఫ్రెండ్స్. కావాలని కస్టమర్ అట్లా మనకి టేక్ ఫినిషింగ్ వచ్చేలాగా చేపించుకున్నాడు ఫ్రెండ్స్. ఇది కంప్లీట్గా టేక్ టైప్ వస్తుంది. మనకి టేక్ పాలిష్ ఎట్లా ఉంటుందో సేమ్ ఆ టైప్ అయితే ఉంటుంది. మనకి జస్ట్ అన్నీ కలుపుకొని ఇది 5K అయితే పడుతుంది friends with travelling and door delivery. Almost ఇవన్నీ అవే ఫ్రెండ్స్ డ్రెస్సింగ్ టేబుల్స్ మనకి 5K అయితే పడుతుంది with travelling and door delivery.
ఇవన్నీ వచ్చేసి మనకి టేక్ మోడల్స్ ఫ్రెండ్స్. ఇవన్నీ ఒక్కోటి ఒక్కో మోడల్, మోడల్ని బట్టి మన కాస్ట్ ఉంటుంది. ప్రతిదానికి డోర్ డెలివరీ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మన దగ్గర ప్లైవుడ్ మ్యాట్రస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మీరు కావాల్సి చేసుకుంటే మేము విత్ ట్రావెలింగ్ అండ్ డోర్ డెలివరీతో మీకు అప్పచెప్తాం ఫ్రెండ్స్.
చూసారు కదండి, ఇప్పుడు బీరువాలు అయితే చూద్దాం. చాలా బాగున్నాయి, రంగురంగులతో చక్కగా వెరైటీ మోడల్గా తయారు చేయబడినవి. పరుపులు కూడా చాలా రకరకాల డిజైన్లతో అయితే ఉన్నాయి. ఇవి ఒరిజినల్ టేకు కర్రతో తయారు చేయబడిన మంచాలు. షాప్ ఓనర్ గారు కొనుగోలుదారులకు 40 to 50 years వరకు అయితే వారంటీ ప్రిఫర్ చేయగలుగుతారు. అంత దృఢంగా ఇవి తయారు చేయబడతాయి. షాప్కి ఎదురుగా మదీనా ఫుట్వేర్ షాప్ అయితే ఉంటది. షాప్ అడ్రస్ వచ్చేసి నడిపల్లి వారి వీధి, వినాయకుడి గుడి దగ్గర, పాత బస్ స్టాండ్ రోడ్, జంగారెడ్డిగూడెం.